ఇలా గోపాలు వ్రతకాలం అయిపోతే తింటే పోతే తాగితే పోతుందా అని ఇలా సచ్చిన గోపాలు పెరిమి దినవారం జరుపుకొని ఇలా ఆడపిల్లలు అల్లులు కొడుకులు బిడ్డలు కలిసి రామ రామన్న కీర్తన జరిపిద్దామని ఇలా భార్య గల్ల యశోద ఒక కొడుకు గల్ల తేజ ఒక ఏనాడు ఒక బిడ్డ గల్ల ఒక ఏన మనుష గారు సల్లగుండి ఆడి విల్ల ఎల్ల ఒక అల్లుడు గల్ల మల్లేశము ఇలా సచ్చిన ఒక ఇలా పదివేల పదాలు ఒప్పుకొని ఆడపిల్ల అల్లులు ఒక కొడుకులు కోడళ్ళు కలిసి ఇలా మనకు ఒక ఏనాడు ఒక పూబంతి అరబంతి శామంతి కథ సెలవు పెట్టిండ్రు. సచ్చిన ఒక ఏనాడు గోపాల సర్గముల్లో ఉండని సక్కంగా శివుని గుళ్ళలో నిద్రపట్టనాని రామ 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 చంద్రశేల పట్నముల్లా రామ రామ చంద్రశేల రాజు నమ్మో రామ రామ తనగల్లా భార్యనే రామ రామ తల్లి అమ్మవారు చంద్రావతి రామ రామ పిల్లలు లేక తల్లి రమ్మో రామ రామ పిలుస్తోడ ఉన్నాదేమో రామ రామ. అలనాటి దినమందు ఒక ఏనాడు అమ్మవారు చంద్రవతి చంద్రశీలమాదేవికి దగ్గర ఒక శివశంభుని గుడి కాడ ఎప్పుడైతే ఏనాడు ఒక అలనాటి దినమందు ఒక ఏనాడు గుళ్ళు గోపురాలు ఒక ఏనాడు పడబడ్డ గుళ్ళు పాడికి ఏనాడు తెచ్చిండ్రు. పూజలు కడతా ఉన్నారేమో రామ రామ. పొద్దేడు పూజలు మాపేడు పూజలు గంటకేడు పూజలు గడికేడు పూజలు కడుతున్నారమ్మో. ఆ తల్లి చంద్రవతి దేవి రాయమ్మో. ఆ శివశంభుని గుడి ముంగట ఒక ఏనాడు ఏడు దప్పడాలు ఏడు సూదులు కట్టలు కట్టగట్టి ఏడు తమలపాకులు పెట్టి మసిలిమ పండు పెట్టి ఎప్పుడైతే ఒక తలసి కింది వేసి ప్రాదాలు పైకి వేసి ప్రతోసు పట్టింది దేవి. ఆ కలకల కలకల కన్నీరు వలపోతే కారణ కన్నీరు కాలువ వలసిన కన్నీరు ఒక వరదలై సాగుతున్నది. చిల్లిన కన్నీరు ఒక శివన కూడా పోతా ఉన్నదమ్మో. ఎండికొండ కైలాసముల గంగమ్మ శరవణ గౌరమ్మ శంకర ఒక అరవై పుట్ల సిరిసలం చేత పట్టుకున్న ఏ దంగమే మైసాక్షి మండపంలా ఓంకారమేమో చేయబట్టే భగవంతుడు లోకాల శంకరుని గండ కప్పని తొప్పన దొల్లాడిపోతుంది. ఆ దేవసంగమయ్య పరిపాలన చేస్తలేడు. దక్షకుడు గల్ల బిడ్డదైతే పార్వతమ్మ రాగిపోతానల్లా రంభా పార్వతమ్మ పంచన్న ఇళ్ళ పట్టమంత మీద ప్రవలించి ఉంది దేవి. ఆ పండుకున్న పార్వతమ్మకు శాటంత తెప్పలేదు, ఒంటంత మొగురు లేదు. లేని వర్షం గురించి ఒక పార్వతీ పండుగ తొప్పన తోలిపోయింది. పండుకున్న పార్వతమ్మ ఒక దిక్కున లేసింది. ఇక్కడక్కడ చాటంత తెప్పలేదు, మంటంత మొగురు లేదు. నా నాలుగు అరవై రాజ్యాలు డెబ్బై దేశాలు వెళ్ళ రాజాలు కొల్ల దేశాలు వెళ్ళేటోడు. నూట ఎనభై నాలుగు దేవతలకు అన్నంపేట అధిపతి. పండ కింద ఉన్న మాండదరికి అన్నంపేట అధిపతి ఉండంగా ఈ కన్నీరు నా వద్దకు వచ్చిందని జగతల్లి పార్వతమ్మ నా నాదుని భేటీ పోతా ఎవరి కన్నీరు పరిపాలన చేయమంటున్నారి.
కానాడు ఒకవేళ అడవిల్ల పార్వతీ దేవైనా నా ప్రాణనాథుడు ఉన్నాడు దేవ సంగమయ్య సంగమయ్య దగ్గరికి వెళ్ళిపోయి ఒక కన్నీరు పాలన చేయమంట.
ఆ
దక్షుడు గల్ల బిడ్డ దాక్షాయణి పార్వతమ్మ, గిరిరాజు పుత్రిక గిరియపతి పార్వతమ్మ, నా దేవి పార్వతమ్మ తల్లి ఎట్ల పోత ఉందిరా. ఉన్నాపు వెన్నీలా వలలో పూసి కాయంగా, అమాస వెన్నీలా వలలో ఆపి కాయంగా, అమ్మవారు పార్వతీ వలలో తల్లి బయలల్లే, ఉన్న పార్వతీ వలలో పున్నమామి. అమ్మవారు పార్వతమ్మ దొండ పళ్ళ వంటి తోరణాలు వెళ్ళింది, ఖర్జూర పళ్ళ వంటి కడపళ్ళు దాటింది. ప్రాణేశ్వరుడు ఉన్నటువంటి ఏనాడు కచేరి వేటికి తల్లి ఏర వచ్చిందిరా. కచేరి వేటికి ఏరవచ్చింది దేవి. రావయ్య ఓ నాదా ఓ దేవా సంగామా, రావయ్య ఓ నాదా ఓ దేవా సంగామా, వలపలానే తిరిగేరా వందనాలు పెట్టేరా.
తాపన తిరిగింది, దండాలు పెట్టింది. నానా ప్రాణేశ్వర పదివేల నమస్కారం అని అమ్మవారు పార్వతమ్మ.
రామ ఓ రామ అయ్యో
ఓ నాన్న సంగమయ్య రావు నానా. శంకరుల ఉన్న కైలాసం సింహాసనం కాడికి వచ్చింది దేవి దేవి.
అరే బామా పార్వతమ్మ, ఎన్నడు లేని ఐ వేగ్రంగా బ్రహ్మ వేగ్రంగా పంచన్నకి వదిలిపెట్టి ఎండికొండ కైలాసం వచ్చినవు. ఓ బామ పార్వతమ్మ రావే, కట్టుకోను పట్టు పితములు లేకొని పెట్టుకోను సొమ్ములు లేక వచ్చినవా? వారి వాడు వచ్చిన పగవాడు వచ్చిన ఇద్దరు వచ్చిన శత్రు వచ్చిన దుండు వచ్చిన దుసుమారు వచ్చిన చల్ వచ్చినార ముచ్చేటానే రామ రామ, వచ్చినారే ముచ్చేటానే రామ రామ. అయ్యో వనగూడ చెప్పరాదు రామ రామ. అయ్యో పాలివాడు వచ్చినాడా రామ రామ. దొంగ దుసుమాను ఇవడల వచ్చిన బామ ఓ బామ పార్వతమ్మో. ఏయ్ బామ పార్వతమ్మ.
నాదా ప్రాణేశ్వర, ఒకవేళ నాదా ప్రాణేశ్వర తూర్పు కొండల్ల తీగ మెరుపు లేవు, పడమటి కొండల్లా పాల మెరుపు లేకపాయే, ఉత్తరాన ఉరుమలేదు, దక్షిణాన మెరుపలేదు, శాటంత తెప్పగాలే జగమెల్ల వర్షం కురువలే, కళ్ళ కైలాసముల్ల నాదా గండి కప్పని పరట కొంగునాయ్యా, నా పరట కొంగు నానింది, ఇది ఎవరి కన్నీరు?
అరే బామ పార్వతమ్మ,
ఆ
అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు వెళ్ళ రాజ్యాలు కుల్ల దేశాలు వేరేటువంటి ఉండంగా నూట ఎనభై నాలుగు జగజంతుల కన్నం పెట్టి అధిపతులు ఉండంగా ఇది అచ్చగాని కన్నర పిచ్చగాని కన్నర గుడ్రల పురుడు గుడ్రల గోద కన్నర గుడ్డు కన్నర కింద వారి సీమల కన్న మందు పోయి పక్షిగా అంటావు.
ఆ
నాకు ముట్టే సుఖము నీకేనా సిటీ ముట్టిందో? బామా పార్వతమ్మ నువ్వు బాధపడబోకు, ఎవరి కన్నులు ఇప్పుడే పరిపాలన చేస్తానన్నాడు ఆ దేవాసంగమయ్యా. అని చేతులన్నీ పెట్టి ఆకు ముట్టబెట్టి కంటి కాడికి పెట్టి అష్టమూడు లోకాలు కళ్ళ చూసిండు. అంజనముల్ల ఏమి దిగుతుంది కదా అంటే ఓ బామ పార్వతమ్మ రావే.
బాబు. వీడికి దగ్గర ఒక చంద్రశీలపట్నం, చంద్రశీలపట్నంలో ఒక చంద్రశీల మహారాజు, తనగల్ల భార్య చంద్రావతి దేవి. వాళ్ళది ఎక్కి చూడ ఎండి మెడ పండ చూడ బోడు మెడ పనకు పనకు మిద్దెల బంగారు మేడలు మిద్దెల మేడలున్నాయి. గోత్రం కొనియాడ కొడుకులు లేక బలగమెత్తి పాడ బిడ్డ పాప లేక వాళ్ళు తిరగని యాత్రలు చేయని పూజలు చేసిండ్రు. మునుగని గుండాలు మునిగిండ్రు. బారా పన్నెండు ఆవిడ దూరాన్ని ఒక సట్టేడు సముద్రం రోడ్డుకు కలదీవ గడ్డ మీద శివశంభుని గుల్ల కాడ బాబా తల్లి ఉరతోసు పట్టినది రామ రామ పట్టినది రామ రామ. అది చంద్రవాది కన్నీరేమో రామ రామ. అయ్యో నీకు ఎలా పుట్టినది రామ రామ. రామ పార్వతమ్మ ఏమిటి?
ఆ ప్రాణేశ్వర, ఒకవేళ కనుక ఎనభై నాలుగు లక్షల జీవ జంతువులకు అన్నం ఆధారం పెడుతున్నాము.
అరే
కింద పోయే వడివగల సీమకైనా గగనమంద పోయే పక్షికి గట్టు మీద ఉన్న చెట్టుకు గంటలు నీళ్ళు వస్తున్నావయ్యా.
ఆ
మరి వాళ్ళు ఒకవేళ వ్రతం బట్టి అంటున్నాము, వాళ్ళకు ఒకవేళ సంతానము లేక మరి వాళ్ళకి సంతానం ఇయ్యరాదా స్వామి?
అయ్యయ్యో భామా పార్వతమ్మ, ఇవన్నంటే గడియలు కాదు, గంటలు కాదు, నిమిషాలు కాదు. వాళ్ళ సొంత సంతాన ఫలం ఉన్నదా లేదా అంటావు.
ఒకరు ఉన్నదా వాళ్ళ వద్దనా
వాళ్ళ వందల సంతాన ఫలము లేక కాదే బాబు.
బాబా?
ఆ చంద్రశీల చంద్రవతి వందల ఒక ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ ఫలం ఉన్నది. కానీ ఒకవేళ సంతాన ఫలం ఓడి కడితే వాళ్ళకి మాత్రం ఒక ప్రాణగండం ఉన్నది.
స్వామి, మరి వాళ్ళు ఒకవేళ నీ గుడి లోపల తపసు పట్టిరు, నీ గుళ్ళ కాడ ప్రారంభమైన పర్వాలేదు, వాళ్ళకి సంతానం కావాలంటుర్రు.
అందుకే సంతానం ఇయ్యలే. ఆ
వింటావు వింటావు నాదా సంగమయ్యా, వాళ్ళకు ఒకవేళ అడిగి బదనాం కావాలి, అడగక బదనాం కావద్దు.
అరే
వాళ్ళకు ప్రాణగండం ఉన్నది చెప్పు, వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళకి సంతానం ఓడిగట్టిరా, వాళ్ళు కాదంటేనేమో వెళ్ళిరా, ఒకవేళ వాళ్ళకి తప్పకుండా సంతాన ఫలం ఇయ్యవయ్యా.
అయ్యయ్యయ్యో బాబా పార్వతమ్మ, ఒకవేళ గుడి కాడివి కాదంటే కైలాసం తీసుకురా, లేదంటే వైకుంఠం పంపి బలిమి ఎత్త ఫలం వేయమంటావు. ఒకవేళ నువ్వు గుడికాడి వేవులప్ప ఏమైనా కష్టం కడతారు పోతే చేసే పూజ ఏదో కాల్చగల బత్తలు కాలువరంటున్నావు. మన గుడికాడికి ఎవరు రారంటున్నావు బామా? బామా పార్వతమ్మ ఇప్పుడే పోయి వాళ్ళకి సంతానం ఓడి కడతా బామా. కాదంటే కైలాసం తీసుకొస్తా, లేదంటే వైకుంఠం పంపిస్తే బలమి ఎత్త ఇద్దరు కొడుకుల బిడ్డ బలం ఓడి కడతానన్నాడు. బామా పార్వతమ్మకి పంచన్నగిరిలోకి వెళ్ళి పొమ్మన్నాడు. పార్వదేవి పంచన్నగిరిలోకి వెళ్ళిపోయినప్పుడే ఆ దేవాసంగమయ్యా ఎల్లల్ల మంత్రాలు ఏడు తొమ్మిది గొల్ల మంత్రాలు గోడ తొమ్మిది కచ్చవల్ల ఊపిది కైమంతరిచ్చిండు. కోరినంత ఊపిది పట్టిండు, ఆకాశాన్ని కొట్టిండు, అరిసై దాపిండు. రెండు మగ పొలాలు ఒక అడవిలో పొలం యాభకంత లింగాలు దిగిపోయినాయి. ఒకవేళ ఈ పొలం తీసుకొని రూపాన పోతున్నట్టు భగవంతుడు నా పట్టిన ప్రాధ మొదలరు. రూపులు పడమార్చి రుద్ర వేకున్నాయి, జన్మాలు పడమార్చి లింగాలు చంద్రకాయ వస్త్రాలు కాగన్న గంటలు గుమ్మంత శంకులుగా వేసుకోవాలి. ఎడమ సంఖ్యలో ఒక ఏదు పట్టదోలే, కుడి సంఖ్యలో ఒక పందెం పట్టదోలే. బారుని గడ్డ మూడు నిమిషముగా వేసుకొని ఆనుగోల గడ్డ సీత పట్టుకున్నాడే. సత్యవతి దేవుడమ్మో రామ రామ, అయ్యో స్వామి రంగమయ్యానమ్మో రామ రామ, అయ్యో భక్తులు వండినాడు రామ రామ, జగ్గుల్లా విరసైనాడే రామ రామ, అయ్యో అడుగొక్క మేడానే రామ రామ, రే సంగొక్క పరువోడానే రామ రామ, అయ్యో ఈడికోక దగ్గరానే రామ రామ, ఎండికొండ కైలాసం వదిలిపెడితే భగవంతుడు దేవంగమయ్య ఒక ఏనాడు ఒక భూలోక నగరం వస్తున్నాడే.
రామ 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 రామ.
ఆ భగవంతుడు లోకాల శంకరుడు సంగం అవతారం ఎత్తుకుని ఒక భద్రమండి దగ్గర మెరిసి ఎండికొండ కైలాసం వదిలి భూలోక నగరం వచ్చిండు. గుడి కాడికి వచ్చే వరకల్లా ఏడు సూదులు కట్టగట్టి ఏడు దప్పడాలు కట్టగట్టి ఏడు తమలపాకులు రెడీ పసుపు పండు పెడి తలసిరికి రెండు ప్రాదాల పైకి వేసింది. అరే ఈ ఆడవిల్ల తౌసెత్త భిన్నం వెయ్యాలి. అప్పటికిప్పటికైనా ఒక నిద్రపోయిన మనసు లేకపోతే తౌసు వాటిని ఆడవిల్ల భిన్నం వేయొద్దంటారు. ఈ ఆడవిల్ల ఒక చక్కని పాట మొదలు పెట్టాలి. నా పాట విని నా ఆట విని ఒక తనంతర తన తౌసు వదిలిపెట్టన్నా అని ఏమి పాట మొదలు పెడుతున్నాడు దంగమా దేవదంగమయ్యా. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, దేవదేవ అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిన కొన్ని మట్టి బొమ్మలాట, దేవదేవ మాయ బొమ్మలాట. అయ్యో మిద్దలున్నాయని మేడలున్నాయని కొంత బ్రోవకు మనసా కొంత బ్రోవకు, ఇచ్చిన దేవుడు తీసుకమంగా మిద్దలు వెంట, అయ్యో మేడల్లా వెంట. అరే కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత రోగు మనసా కొంత రోగు ఎమినోడొచ్చి తీసుకపోంగా కొడుకులు రారంట, అయ్యో బిడ్డలు రారంట. అరే ఇంటి ముంగట రేలి ఎట్టు పెట్టకూడదమ్మా, జనులు పెట్టకూడదమ్మా, ఇంటి వెనకల శాలాబాయి తోడకూడదమ్మా, ఏలుగు వనికి రాదమ్మా. అరే ఊళ్ళే పిల్లను ఊళ్ళే ఇయ్యము అందకూడదమ్మా, జనులు అందకూడదమ్మా, అల్లునికి ఇచ్చిన అప్పు ఇంకా తిరిగి రాదమ్మా, మళ్ళా అడగారాదమ్మా.
అడగాలమ్మా.
భగవంతుడు లోకాల శంకర గలగన గంట కొట్టి బొమ్మ శంకు పట్టి సక్కని పాట మొదలు పెట్టినప్పుడే
ఆడవిల్ల చంద్రబాబు రాయ్యా పట్టిన తపసు భంగమైతున్నదే అమ్మా. ఏందిరా ఎక్కడికెళ్ళో సంగమయ్య వచ్చినట్టుండు, గలగల గంట కొట్టిండు, బొమ్మ శంకు పట్టిండు, నేను పట్టిన తపసు భంగం చేసిండు. ఎవడు వీడు అడిగి వస్తాడని ఆ తల్లి చంద్రబాబు తల్లి బయలుదేరినది రామ రామో, ఆడవిల్ల చంద్రబాబు రామ రామ. ఎవరు మీరెవరయ్యా సంగమయ్యో, మీది ఏ ఊరు ఉన్నదయ్యా రామ రామో.
ఏ ఊరు ఉన్నదయ్యా రామ రామ.
అయ్యా మహానుభావ, నా పట్టినటువంటి తపసు భంగం చేసిన ఊరు ఎక్కడా, పల్లె ఎక్కడా, నాకు తపసు ఎందుకు భంగం చేసిన స్వామి?
బిడ్డా భక్తురాలా, ఎక్కడికెళ్ళ వచ్చి కనకన గంట కొట్టి బొమ్మ శంకర పట్టి ఒక చక్కని మాట మొదలుపెట్టిన తౌసు మీద వేసిన వంటలు. బిడ్డా భక్తురాలా, నా పేరు చెప్తా గాని మరి నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ పట్టణం ఎక్కడనమ్మా?
అయ్యా జంగమయ్యా, ఒకవేళ మాది చంద్రశీల పట్నము, మా ఒకవేళ నా భర్తనేమో చంద్రశీల మహారాజు, నా పేరు ఒకవేళ చంద్రావతి దేవి. మరి ఒకవేళ మాకు కడుపులో పుట్టిన సంతానం లేదయ్యా, గోత్రము కొనియాట ఒక్క కొడుకు లేడు, బలగమెత్తి పాట అడవిల్ల లేదయ్యా.
ఆడి విల్లలేని సాగు సావరాలంటారు.
అరే
మరి ఎండి బంగారం ఉన్నది, ఎక్కే గుర్రాలు ఉన్నాయి, ఏళ్ళ రాజ్యాలు ఉన్నాయి. కానీ బంగారం ఎవరి పాలు, ఎండి ఎవరి పాలు? నా గోత్రం కొనియాడు కొడుకు లేడు, బలగమెత్తి పాల బిడ్డ లేదు, కడుపులో పుట్టిన పుత్ర సంతానం లేక ఈ శివాలయం లోపల గుళ్ళల్లా పూజలు కడతా ఉన్నామయ్యా రామరామో, పూజలు కడతా ఉన్నామయ్యా రామరామో.
అయ్యో
అడ్డం పడ్డ రాళ్ళకంటే పూజలు కడుతున్నాము, నిలబడ్డ రాళ్ళకు నేను పూజలు కడుతున్నాము. తెల్లని రాళ్ళకు దేవుడు అంటే మొక్కుతున్నాము, నల్లని రాళ్లకు నరుడంటే మొక్కుతున్నామయ్యా. మేము ఒకవేళ పరమేశ్వరుడికి పూజలు కడుతున్నాము సంతానం గురించి స్వామి.
అరే బిడ్డ భక్తురాలా,
ఆ
గోత్రంగుని ఆడ కొడుకులు లేక బలగమెత్తి పాడ బిడ్డ పాప లేక తిరగని యాత్రలు చెయ్యని పూజలు మునగని గుండాలు లేవంటున్నావు.
ఆ
ఈ శివశంభుని గుడి కాడ బిడ్డ పురతో సువచ్చమా నీవు బిడ్డ.
ఆ
మేము జంగ వల్ల ఉన్న బిడ్డ కొంగకొక్క సరువు కాదు, జంగమనికొక్క ఊరు కాదు. మేము ఏ ఊరు పోయినా అరంటే అడ్డడు, శివశివ అంటే చెప్పాడు. మేము జంగ వల్ల ఉన్నాం బిడ్డ, నీకు సంతాన ఫలం లేక ఇంత దూరం వచ్చినవా?
సంగమల్లి ఆడిపోయినా రూపాయి కలుగుతుంది కానీ సంతానం ఇస్తారు.
కొడుకులు కావాలి నీకు బిడ్డలు కావాలని అంటావు. బిడ్డ భక్తురాలా, ఇవాన పాడుగాను వాన ఏం కాని వారికి నీకు సంతానం అవుతుండే కొడుకు బిడ్డలు కాదుంటివి. వంతులున్న రాత వైకుంఠమైన తప్పదు, బ్రహ్మ రాసిన తుడిసిన పోదాట. షట్ల పట్ట అడుక్కొత్తుకున్న రాత కట్ల పట్ట తప్పదాట.
ఆ ఆ స్వామి
భక్తురాలా, నీ కొడుకులు కావాలి బిడ్డలు కావాలని అంటావు. బిడ్డ నీకు ఎండి ఉంది, బంగారం ఉంది, వేల కొద్ది భాగ్యం ఉంది, రాజ్యం ఉంది, దేశం ఉంది, కానీ కొడుకులు బిడ్డల సంతానం కావాలంటే బిడ్డ భక్తురాలా, ఒకవేళ నీకు గోత్రముని ఆడ కొడుకులు కావాలి, బలగమెత్తి పడే బిడ్డ బాబ కావాలంటే చిన్నగా నేను ఒక కోరిక కోరుతున్నా బిడ్డ.
కావాలి జర కావాలి మామ.
నేను అన్న మాట తప్ప వద్ద మాట కళ్ళ సాక్షి, గిల్ల సాక్షి, మల్ల సాక్షి, మాణిక్యాల సాక్షిగా, తల్లి కామధేను సాక్షిగా, కల్పవృక్షము సాక్షిగా అన్న మాట తప్ప నాని రామ రామ, అన్న మాట తప్ప నాని రామ రామ, అయ్యో అవద్ద మాడ నాని రామ రామ, నాకు మరిచేత్రం అభ్యామేమో రామ రామ. అన్న మాట తప్ప వద్ద మాట నరసేతులు అవి కొడుకులోడి కడతా, బిడ్డలోడి కడతానమ్మో.
అయ్యా సంగమయ్యా, నువ్వు కోరుకున్న ప్రకారంగా నాకు సంతానం ఇస్తానంటున్నావు.
ఏమిటి?
ఒకవేళ నన్ను హరుల సాక్షి, గిరుల సాక్షి, మణుల సాక్షి, మాణిక్యాల సాక్షిగా ఆడిన మాట తప్పవారు అబద్ధమాడబోను సంగమయ్యా. ఒకవేళ కొడుకుల కన్నదాన్ని కావాలి, బిడ్డల కన్నదాన్ని కావాలి. మరి ఒకవేళ ఆడపిల్ల లేనిల్లు వాడే దోషమంటారయ్యా, ఓ రాణి లేనిల్లు కూసుండ దోషమంటారు, ఆడపిల్ల లేని సాగు సావనని అంటారు. నాకు కావాలి సంతానం, నువ్వు చెప్పిన ప్రకారంగా ఆడిన మాట తప్ప అబద్ధం ఆడబోను. నువ్వు దేనికి ఒప్పుకోమంటే దానికి ఒప్పుకుంటే కానీ నాకు సంతానం కావాలి స్వామి.
తప్పకుండా చేతులు చేస్తాను.
కాకపోతే నీకు ఎండి లేక కాదు, బంగారం లేక కాదు, వేల కొద్ది భాగ్యం లేక కాదు, కాకపోతే లగ్నాలు సగం అమ్మాయినే పెడతా అంటావు.
చేతిలో చేయేస్తా, నువ్వేం కోరుకుంటే కానీ, నువ్వు ఎంత కోరుకుంటే గట్ల ధనం కావాలన్నా ఇస్తా.
ఈ లకడారం సగం ఆయన ఇస్తాను.
అంతే.
అయ్యయ్యయ్యో బిడ్డ భక్తురాలా, అన్న మాట తప్ప వద్ద మాటల సాక్షి, గిరల సాక్షి, మరల సాక్షి, మాణిక్యాల సాక్షి అనేది ఎప్పుడు అరిచేతులు అభయం ఇచ్చిందో పల్లెత్తి సంగమయ్య పక్కన నవ్విపోయిండు. ఏమిటే బిడ్డ భక్తురాలు, ఇలా సిక్కముల బిడ్డల ఎక్కిపోయిన బెస్తవాని వల్ల శాప ఎక్కినట్టు ఎక్కినవు. నీ వంతున సంతాన బలము లేక కాదు బిడ్డ. గోత్రం కొనియాడు ఇద్దరు కొడుకులు ఒక బలగమెత్తిపడి ఒక అంశగల్ల బిడ్డ ఆడవిల్ల పొలమున్నది. తప్పకుండా నీకు ఇదే గుడికాడ పొలము ఒడిగడత గాని నీ కడుపున ఇద్దరు కొడుకులు ఒక ఆడవిల్ల జన్మమెత్తినాక ఒక్క రోజు రెండు రోజులు ఒక మూడేళ్ళు ఇరవై ఒక్క రోజు వెళ్ళి ఏడు గడియలు వెళ్ళినప్పుడే నీ ప్రాణాలు పోతాయమ్మా. రామ రాము, నీకు నీ ప్రాణగంట ఉన్నదమ్మో రామ రామ. ఎండి నేను కోరాలేదు రామ రామ,
రామ రామ
బిడ్డ బంగారం కోరాలేదు రామ రామ.
రామ రామ.
ప్రాణాలు కోరుకున్నా రామ.